నమస్తే, Galam News స్వాగతం. నేను మీ వరదా నాగేశ్వరరావు. ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు.
Municipal office, collector office, sub collector office ఎక్కడో చోట కార్యక్రమాల్లో ధర్నాలు చేస్తూనే ఉంటారు. కార్మికుల కోసం మరి పోరాడేటువంటి వ్యక్తి ఆయన వేళ పార్టీ తరఫున వీళ్ళందరూ కూడా వచ్చి మనకు మద్దతు తెలియజేసినందుకు వారందరికీ కూడా హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తూ ఇప్పుడు మధు గారిని వారి యొక్క సందేశం పంపిస్తారు.
ఈ రాజమహేంద్రవరం ప్రజానీకం కోసం కానీ లేదంటే అనేక సమస్యల మీద కార్మిక నాయకులుగా ఒక పోరాటాల వీరుడిగా మాకన్నా ఎక్కువగానే T.K. విశ్వేశ్వర్ గారు అంటే ఈ నగరానికి పరిచయం. మేము, నా పేరు తాటిపాక మధు, సిపిఐ జిల్లా కార్యదర్శి, పి లావణ్య మహిళా సమాఖ్య జిల్లా ప్రధాన కార్యదర్శి, చింతలపూడి సునీల్ అఖిల భారత విద్యా సమాఖ్య ఏఐఎస్ఎఫ్ జిల్లా ప్రధాన కార్యదర్శి, పి త్రిమూర్తులు ఏఐవైఎఫ్ జిల్లా ప్రధాన కార్యదర్శి, రైతు సంఘం జిల్లా అధ్యక్షులు అందరూ కూడా రావడం జరిగింది. సరే మిత్రులారా, స్మార్ట్ మీటర్ల దాని మీద చాలా మంచి కార్యక్రమం. నిజంగా మొన్న మేము ధర్నా కూడా పెట్టాం, కరెంట్ ఆఫీసర్ ధర్నా పెట్టాం రాష్ట్ర వ్యాప్తంగానే. స్మార్ట్ మీటర్లు ఎలాంటిదంటే, ఉదాహరణకి మా ఆఫీస్ కింద ఒక ఫర్నిచర్ షాప్ అద్దెకిచ్చాం. అతనికి కిందనే వాచ్మెన్ అర్ధరాత్రి నుంచి కరెంటు పోయింది.
కరెంటు ఫోన్ కానీ ఓనర్ ఫోన్ చేస్తే ఏదైనా కంప్లైంట్ అంటే కంప్లైంట్ ఏం కాదు. వాస్తవంగా స్మార్ట్ మీటర్లు అందరికీ వేశారు, వాణిజ్య సముదాయం అందరికీ ముందుగానే స్మార్ట్ మీటర్. రీఛార్జ్ ఆగిపోయింది, రీఛార్జ్ ఆగిపోయింది అంటే మళ్ళీ రీఛార్జ్ చేసుకుంటేనే ఉంటారు. విద్య, వైద్యం, విద్యుత్తు ఇవన్నీ మౌలిక సదుపాయాలు. ఎందుకంటే మరలా మనం చీకటమైన అనాగరికం వెళ్ళిపోవడం ప్రభుత్వం కలిసిన బాధ్యత. అలాంటి స్మార్ట్ మీటర్లో ఆనాడు జగన్ ప్రభుత్వం వేయకుండా ప్రవేశపెడుతున్నా ఉంటే ఆయా పత్రికలు కానీ చంద్రబాబు కానీ అందరూ కూడా పెద్ద ఎత్తున నిరసించారు. వైయావుల కేశవ్, ఇంకో రెడ్డి గారు ఎవరో ఉంటారు, పేరు గుర్తులేదు, వాళ్ళిద్దరూ వెళ్ళి హైకోర్టులో పిటిషన్ వేశారు. పిటిషన్ వేస్తే దాంతో పాటుగా లోకేష్ వరకు ముందుకేసి స్మార్ట్ మీటర్లు మీ ఇంటికి వస్తే మీరు బద్దలు కొట్టండి అని లోకేష్ చెప్పాడు. ఇప్పుడు వాళ్ళకన్నా త్వరగా ఇలా స్మార్ట్ మీటర్లు వేస్తారు. ఇలా ప్రేమ ఏంటి? స్మార్ట్ మీటర్ మీద కాదు, అదాని మీద ప్రేమ. మోడీ చెప్తే చేయాలి, మోడీకి అదాని ప్రేమ. అదానికి సెకి ఒప్పందాన్ని అసలు రద్దు చేస్తామని చెప్పారు. అది రద్దు చేయకపోగా ఈరోజు ఇమీడియట్గా చేస్తున్నారు. అందుకని ఇది ఏదైతే స్మార్ట్ మీటర్ల వ్యతిరేకంగా T.K. విశ్వేశ్వర్ గారు పెట్టిన ఉద్యమాన్ని ఈ తూర్పుగోదావరి జిల్లాలో దశలవారి ఉద్యమంగా నిర్వహించాలి. ఒక అఖిలపక్ష నాయకత్వంలో ప్రధాన పార్టీలు కూటమి మూడు పార్టీలు వచ్చినా రాకపోయినా కలిసి వచ్చే అన్ని రాజకీయ పార్టీలు, కార్మిక సంఘాలు, ప్రజా సంఘాలు కలుపుకుని మనం పెద్ద ఎత్తున ఉద్యమం చేయాలి.
మన రాష్ట్రంలో మరి ఆదాని స్మార్ట్ మీటర్లు అని చెప్పి ఆదానికి సంబంధించిన మనుషులు వచ్చి ఇంటింటికి స్మార్ట్ మీటర్లు, అలాగే వ్యాపార సంస్థలన్నింటికీ కూడా ఆల్రెడీ స్మార్ట్ మీటర్లు బిగించడం జరిగింది. ఈ స్మార్ట్ మీటర్ల వ్యవహారం అనేది మరి జగన్మోహన్ రెడ్డి రెండు వేల ఇరవై మూడులో ఆదానితోటి ఒప్పందం చేసుకోవడం వల్ల ఈ స్మార్ట్ మీటర్ల అగ్రిమెంట్ అనేది ఆదానితోటి స్టార్ట్ అయింది. అప్పుడు ఆదాని గారు పదిహేడు వందల యాభై కోట్ల రూపాయలు మరి ఈ సీఎంగా ఉన్నటువంటి మన జగన్మోహన్ రెడ్డి గారికి ఇచ్చారని చెప్పి Federal Bureau of Investigation America వాళ్ళు ఇన్వెస్టిగేషన్ చేసి ఫెడరల్ బ్యూరో ఆఫ్ కోర్టులో మరి ఆదాని మీద జగన్ మీద కేసు పెట్టడం జరిగింది. ఈ నరేంద్ర మోడీ వెళ్ళి ట్రంప్ కాలు పట్టుకుని కేసు లేకుండా కేసుని తప్పించి ఆదానీని తీసుకురావడం జరిగింది. ఎందుకంటే ఆదాని అనేవాడు నరేంద్ర మోడీకి కంప్లీట్ గా బినామీ, ఒక బినామీ. అతనికి అగ్రిమెంట్ వేళ మన రాష్ట్రంలో స్మార్ట్ మీటర్లు బిగించుకోవడానికి అధికారం ఇచ్చి ఈ ఏదైతే ఈ చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్, లోకేష్ కూడా ఎలక్షన్ టైంలో ఎవరైనా వచ్చి స్మార్ట్ మీటర్లు పెడితే బద్దలు కొట్టండి, వాళ్ళు కొట్టండి అని చెప్పారు. ఈవేళ ఏమో వాళ్ళే స్మార్ట్ మీటర్లు బిగించండి బిగించండి చెప్పి ఒత్తిడి చేయటం చాలా దారుణం. మరి చంద్రబాబు నాయుడికి యాదాని లంచంగా రెండు వేల కోట్ల రూపాయలు ఇచ్చాడా, లేకపోతే నరేంద్ర మోడీ దగ్గర కుక్కలా పడి ఉంటున్నాడు కాబట్టి నరేంద్ర మోడీ బిస్కెట్ పాడిస్తే నోరు మూసుకుని కూర్చున్నాడు, అర్థం కావట్లేదు. ఈవేళ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో మన అందరినీ, మన కమ్యూనిస్ట్ పార్టీని నాయకుల్ని అలాగే అందరినీ కూడా కలుపుకుని ఈ స్మార్ట్ మీటర్ల ఉద్యమం రాష్ట్ర వ్యాప్తంగా చేయాలని నిర్ణయించుకోవడం జరిగింది. రాష్ట్ర వ్యాప్తంగా ఈ స్మార్ట్ మీటర్లు ఆపేసి ఆదాని ఏదైతే విద్యుత్ ఒప్పందం రద్దు చేసే వరకు కూడా ఈ ఉద్యమం కొనసాగుతుందని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నాం. అలాగే ఈవేళ మాకు వచ్చి సంఘీభావం తెలిసినటువంటి మన జిల్లా జనరల్ సెక్రటరీ మన మధు గారికి, అలాగే వాళ్ళ మిత్ర బృందం అందరూ వచ్చారు ఇక్కడ, వాళ్ళందరికీ కూడా అన్ని సంఘాల వారికి కూడా హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తాం.
Audio Jungle.